భారత్ మాతాకి. అది వినపడతలేదా? జై శ్రీరామ్. ఇంకా ముందుకు, ఇంకా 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 కొంచెం ముందుకొని. పదాధికారులు ఉంటే వేదిక మీదకి వచ్చినట్టు అనుకోండి దయచేసి, ఎందుకంటే వేదిక బాగా నిండిపోయింది. మనకు ఇంతమంది వచ్చి స్వాగతం చెప్పారు. మొన్న ఎలక్షన్ మనకు ఓట్లు వేసిర్రా? ఎంత మెజార్టీ ఇచ్చారు ధర్పల్లి? అక్క వినబడుతుందా? అక్క వినబడుతుందా? శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ తీర్చుకోలేను నేను చెప్తున్నా. నేను నా జీవితాంతం ధర్పల్లి, ధర్పల్లి మండలం ఈ రూరల్ కు శాశ్వతంగా నేను చెప్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా. ఇవాళ ఈ అరుణక్క వస్తుందంటే మా అక్కలు ఈడికేది. అరుణక్క ఇక్కడ కాదు, మీరు ఇంకో గంట కింద చూసి ఉంటే ఆ గుళ్ళల్లా ఇవాళ ఇరవై ఐదు గుళ్ళల్లా ఈ రూరల్లో లైట్లు పెట్టిస్తుంటు ఈ అరవిందుడే. ఇవాళ తాండాలలో ఇంకేం చేసిండు అంటున్నాడు. తాండాలకు సేవాలాల్ మహారాజ్ దేవుడైతే రామారావు మహారాజ్ గురువు. ఆ గురువు వంద విగ్రహాలు పెట్టించి తాండావాసులకు ఇస్తుంది కూడా. ఈ ఎన్నైనా కాబట్టినా కానీ మనం పండించిన పంటను టైంకి వచ్చి కాంగ్రెస్ వాడు కోసుకోపోయిండక్క. బాధ లేదు, ఓడిపోయినాం. కానీ పోవును నరేంద్ర మోడీకి ఓటేస్తామని చెప్పి రెండు చేతులున్న వాళ్ళంతా చేతులు లేవట్టి ఒక్కసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. అదొక.
జాతీయ ఉపాధ్యక్షురాలు నా యొక్క సోదరి అరుణక్క మరియు ధర్మపురి అరవింద్ గారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గారు, సూరన్న అండ్ పల్లె గంగారెడ్డి గారు, దినేష్ అన్న, మిగతా ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరియు నా భారతీయ ఒక్కడికి అవమానం అవమానం అవమానం. హిందువులంటే ఎవరికి లెక్క లేదు, లెక్క లేనితనం లేదు. ఈరోజు ఈ దేశంలో ధర్మం ఉండాలా, మనం ఉండాలా, గుళ్ళుండాలా, పూజలుండాలా, పునః ముద్రా లోన్స్ అయినా, జన్ధన్ ఖాతాలైనా చెప్పుకుంటా పోతే కరోనా వ్యాక్సిన్ అయినా సోదరుడు చెప్పినట్లు అభివృద్ధి ఒకవైపు, ఆత్మగౌరవం ఒకవైపు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారికి ఒక అపూర్వ స్వాగతం. భారతదేశ ప్రధానమంత్రి కాదు, ప్రపంచ నాయకుడిగా ఉండాలి. కరెంట్ షాట్లు పదమూడేళ్ల బిడ్డలు, పన్నెండేళ్ల బిడ్డలు వాళ్ళ మతాన్ని అల్లాహు అక్బర్ అనమని, మతం మారుమని ఎలా? రేపు ఎవడు కాపాడాలా ఈ బిడ్డల్ని? ఈ దర్పెల్లున్న బిడ్డల్ని ఎవడు కాపాడాలా? ఎవడొస్తాడు? నిన్ను నువ్వే కాపాడుకోకపోతే.
ఈ ధర్పల్లి భూమి నుంచి హైవేని ఒకటి మంజూరు చేస్తే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి సాధిస్తుందని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన మాటిస్తే తప్పడు, ఆయన మాట మాట్లాడితే తప్పడు. బాండ్ పేపర్ రాసిచ్చి ఒకే ఒకే ఒక వాగ్దానం చేసినా కానీ ఎన్నో మంచి పనులు చేసినా నాకెప్పుడు కూడా అనిపిస్తుంటది, ఢిల్లీలో మహేంద్రుడు మోడీ ఉంటాడు, ఇంద్రుల్లో అరవిందుడు అరవిందుడు ఉంటాడు అని చెప్పి తెలియజేసుకుంటూ మన గౌరవ పార్లమెంట్ సభ్యుడు ఇప్పుడే రాకేష్.
భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షురాలు శ్రీమతి డికే అరుణ గారు. ఇది ఆగింది అనుకుంటున్నారా? నిన్నగాక మొన్న పది రోజులు కాలే వెస్ట్ బెంగాల్లో షాబుద్దీనో వాడి పేరు షాజహాన్, షాజహాన్ అని టిఎంసీ నాయకుడు సందేశ్ ఖాళీ అన్న ఒక ప్రాంతానికి ఆరు వేల మూడు వందల కోట్ల రుణాలు నిజామాబాద్ పార్లమెంట్ లో ఇలా గ్రూపులకు ఉన్నాయి. ఒక్కొక్క గ్రూపుకి పది నుంచి పదిహేను లక్షల మధ్యలో సగటున ఉన్నది. సిరికొండ మండల్ ఒక్క మండల నూట నాలుగు కోట్ల రూపాయల ఏమై బస్సులు పెరగలే, మొగోళ్ళందరినీ దించేసిండు, మహిళలకి జాగ్రత్త సరిపోతలేదు. నవ్వుతున్నారు చూడు, మహిళలు నవ్వుతున్నారు. ఏమై స్కీములు ఏమై ఏమని అంటే మన ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే పదిహేడుకి పదిహేడు సీట్లు పార్లమెంట్ సీట్లు కాంగ్రెస్ ని గెలిపించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అప్పుడు గ్యారంటీలు వస్తాయట. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలకి గ్యారంటీ లేదు. ఇప్పుడు దీన్ని అంటారు. ఇవన్నీ చూసి ఇస్లాం రాజ్యాలు కూడా సనాతన ధర్మం బాగా గొప్పదున్నట్టున్నది, మనం కూడా గుడులు కడదాము, మనం మనం పోయి భారతదేశం మీద వందల సంవత్సరాల కింద దండయాత్రలు చేసి గుడులు ధ్వంసం చేసినాం కాబట్టి మన దేశాలు ఇట్లా తలగబట్టి ఆఫ్ఘనిస్తాన్ల, పాకిస్తాన్ల, ఇరాన్ నాశనం, ఇరాక్ నాశనం, ఆఫ్రికాలో ఉన్న తుర్క దేశాలన్నీ నాశనం. ఇవన్నీ ఎందుకైతున్నాయంటే అప్పుడు భారతదేశంలో పోయి మనం చేసిన ఈ తుర్కరాజులు చేసిన పాపానికి ఈ దేశాలన్నీ నాశనం అవుతున్నాయి. ఇక వాళ్ళు కూడా మోడీని చూస్తే అరవింద్కి ఎందుకు ఓటు వేయాలి అంటున్నాడు. మోడీని చూసి మోడీ భక్తుడికి వేయకుండా ఊళ్ళకెత్తారు నాయన.
రాహుల్ గాంధీని చూసి నీకేమంటావు అంకుల్? ఏమమ్మా ప్రధానమంత్రి రోల్ అవుతారు, మోడీయా రాహుల్ గాంధీ? అవో మీరు సపోర్ట్ చేయరు, ఎందుకు వినబడుతుందా అందరికీ? ఓళ్ళు ప్రధానమంత్రి అవుతారు, జర చేతులు చెప్పి ఎప్పుర్రి వినబడుతుంది అందరు లాస్ట్ దాకా వినబడుతున్నది.
ఇట్లా వెయిట్ వచ్చిరా మళ్ళా దుబాయ్కి ఏం చేస్తే ఎట్లా? సరే, ఇప్పుడు ఫోన్లో ఉన్న వాళ్ళంతా ఫోన్లు తీయరు. ఒకసారి ఒక్కసారి నేను నంబర్ చెప్తా, ఆ నంబర్కు రింగిచ్చి కట్ చేయరు. ఎందుకంటే అయోధ్య రాముణ్ణి మన దగ్గరికి తెచ్చిన ఆ నరేంద్ర మోడీకి మద్దతు చెబుదాం. ఆ వారణాసిలో శివుణ్ణి బయటకు తీసిన ఆ నరేంద్ర మోడీకి మద్దతు తెలుపుదాం. అన్న, ఇక్కడ గొల్లోళ్ళు ఉన్నారానే? ఉన్నారా? కురుమోళ్ళు ఉన్నారా? మనం అంతా రోజు కృష్ణుని పూజిస్తుంది. సున్నా నాలుగు ఒకటి ఒకటి తొమ్మిది, మళ్ళీ ఒకటి ఒకటి తొమ్మిది వచ్చిందా? తొమ్మిది తొమ్మిది సున్నా నాలుగు ఒకటి ఒకటి తొమ్మిది, మళ్ళీ ఒకటి, మళ్ళీ ఒకటి తొమ్మిది. ఈ నంబర్కి ఫోన్ చేయరన్నా. ఇది నరేంద్ర మోడీకి రామాలయం కట్టినందుకు అయోధ్య.
అందరినీ ఈ విజయ సంకల్ప యాత్రలో తెలంగాణ మొత్తంగా యాత్రలు భారతీయ జనతా పార్టీ చేపట్టింది. వారం రోజులుగా యాత్రలు ప్రతి నియోజకవర్గంలో ఈ యాత్ర కొనసాగుతా ఉంది. ఎన్నికలు నరేంద్ర మోదీ గారిని మళ్ళీ ప్రధానమంత్రిగా చేసుకునేటటువంటి ఎన్నికలు. మరి దేశమంతా కూడా మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారే కావాలని కోరుకుంటున్నటువంటి ఎన్నికలు. స్థానాల్లో పన్నెండు నుంచి పదహైదు స్థానాలు పార్లమెంటు స్థానాలు నరేంద్ర మోదీ గారి యొక్క ఆ యొక్క కేంద్ర ప్రభుత్వంలో మన పార్టీ నుంచి ఇక్కడ మన ప్రాంతం నుంచి కూడా ఎంపీ ఎంపీలు ఉండాలని ఇక్కడ నుంచి మీరు అందరూ ధర్మపురి అరవింద్ గారిని ఏ విధంగా పోయినసారి గెలిపించిందో భారీ మెజార్టీతో మళ్ళీ ఇక్కడ నుంచి పార్లమెంటుకు మళ్ళీ గెలి ఈరోజు ప్రపంచానికే ఒక ఎక్కడ ఎవరినైనా ఏ దేశానికి పోయినా నరేంద్ర మోదీ గారు ఆ దేశానికి పోయిండ్రు అంటే ఒకప్పుడు ఆ దేశాలని మనకంటే ధనికమైనటువంటి దేశాలు ఉన్నాయి. ఆ దేశాలకు మన మన దేశ ప్రధానులు పోతే ఎవరు పట్టించుకోకుండా వెనక సీటు, రెండవ సీట్లో, మూడవ సీట్లో, వెనక సీట్లో కూర్చోటేటోళ్ళు. ఈరోజు నరేంద్ర మోదీ గారు ఏ దేశానికి పోయినా వారే మొట్టమొదటి సీట్లో, మధ్య మధ్యలో ఉన్నటువంటి సీట్లో నరేంద్ర మోదీ గారికి గౌరవం దక్కుతా ఉందంటే భారత జాతి అంతా, భారతదేశంలో ఉన్న ప్రజలంతా కూడా గర్వపడాల్సినటువంటి సమయం ఇదని చెప్పి నేను తెలియజేస్తాను. మనమంతా కూడా ఆయన ధర్మానికి, ఆయన యొక్క ధైర్యానికి, ఆయన యొక్క సాహసానికి శత్రువుల గుండెల్లో దడదడలాడే స్థానాల్లో ఈ పదిహేడు గెలిపిస్తారంటే ప్రధానమంత్రి అవుతారంట. అవుతారా? వాళ్ళ ఇండియా అలయన్స్ లోనే రాహుల్ గాంధీ ప్రధానిగా ప్రకటించింది ఎవరన్నా? కాబట్టి దయచేసి అక్కలారా, అమ్మలారా, అది వస్తుంది ఆ పథకము, గృహలక్ష్మి, గృహజ్యోతి, ఆ జ్యోతి, ఈ జ్యోతి, లక్ష రూపాయల పెళ్లికి తులం బంగారము, ఇవన్నీ మస్తు మాటలు చెప్పింది. ఓటేసి మీ పార్లమెంటు సభ్యుని పెద్ద మెజార్టీతో గెలిపించండి. నరేంద్ర మోదీ గారికి తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున పార్లమెంటు సీట్లు బహుమతి ఇవ్వడానికి మరి ఇక్కడ నిజామాబాద్ ప్రజలందరూ, అక్కలు చెల్లెళ్ళు అందరూ కూడా పూర్తిగా ఆశీర్వదించాలని చెప్పి సందర్భంగా భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్, ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్, అబ్ కీ బార్ చార్ సౌ పార్, అబ్ కీ బార్, అబ్ కీ బార్.
ఒకసారి చూడండి ధర్పల్లి ఈనిందా అని చెప్పి అక్కడ చూడండి, హనుమాల దాకా అక్కయ్యలందరూ కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు ధర్పల్లిలా బ్రహ్మాండమైన మెజార్టీతో రేపొద్దున నరేంద్ర మోడీకి మద్దతు తెలుపబోతున్నా. డీజే బండి వెనక రానమ్మా, డీజే బండి వెనక రాని.
నుంచి ఐదు యాత్రలు కదిలి మరి ఈరోజు కొమరం భీం జిల్లా యాత్ర అయినటువంటి బాస్ బాసర నుంచి ప్రారంభమైనటువంటి యాత్ర ఈరోజు మీ ముందుకు వచ్చింది. మరి మిమ్మల్ని అందరినీ రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో జరిగేటటువంటి ఎన్నికలు, ఇది కేంద్రానికి సంబంధించినటువంటి ఎన్నికలు. నరేంద్ర మోదీ గారిని మళ్ళీ ప్రధానమంత్రిగా చేసుకునేటటువంటి ఎన్నికలు. మరి దేశమంతా కూడా మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారే కావాలని కోరుకుంటున్నటువంటి ఎన్నికలు. మరొకసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నూటికి రెండు వందల శాతం నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. మన తెలంగాణ నుంచి మన తెలంగాణ నుంచి కూడా ఉన్న పదిహేడు స్థానాల్లో, పదిహేడు పార్లమెంటు స్థానాల్లో పన్నెండు నుంచి పదహైదు స్థానాలు పార్లమెంటు స్థానాలు నరేంద్ర మోదీ గారి యొక్క ఆ యొక్క కేంద్ర ప్రభుత్వంలో మన పార్టీ నుంచి, ఇక్కడ మన ప్రాంతం నుంచి కూడా ఎంఏ ఎంపీలు ఉండాలని ఇక్కడ నుంచి మీరు అందరూ ధర్మపురి అరవింద్ గారిని ఏ విధంగా పోయినసారి గెలిపించిండ్రో భారీ మెజార్టీతో మళ్ళీ ఇక్కడ నుంచి పార్లమెంటుకు మళ్ళీ గెలిపించి పంపాలని మిమ్మల్ని అందరినీ కోరడానికి వచ్చినాం.
నరేంద్ర మోదీని ఎందుకు గెలిపియాలో ఇంతకుముందు రాకేష్ రెడ్డి గారు చెప్పిండ్రు, అరవింద్ గారు చెప్పిండ్రు, సూర్యనారాయణ గారు మాట్లాడిండ్రు. ఈరోజు ఈ దేశం బాగుండాలన్నా, ఈ దేశంలో మనం అందరం ప్రశాంతంగా నిద్రపోవాలన్నా, ప్రశాంతంగా భోంచేయాలన్నా, ప్రశాంతంగా మన ప్రాంతాలు అభివృద్ధి చెందాలన్నా, మన దేశం అభివృద్ధి చెంది భారతదేశం ప్రపంచ దేశాల్లో మొదటి స్థానంలో ఉండాలన్నా ఈ దేశానికి నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉన్నది. నరేంద్ర మోదీ గారు ఈరోజు ప్రపంచానికే ఒక, ఎక్కడ ఎవరినైనా ఏ దేశానికి పోయినా నరేంద్ర మోదీ గారు ఆ దేశానికి పోయిండ్రు అంటే, ఒకప్పుడు ఆ దేశాలని మనకంటే ధనికమైనటువంటి దేశాలు ఉన్నాయి. ఆ దేశాలకు మన మన దేశ ప్రధానులు పోతే ఎవరు పట్టించుకోకుండా వెనక సీటు, రెండో సీట్లో, మూడో సీట్లో, వెనక సీట్లో కూర్చోటేటోళ్ళు. ఈరోజు నరేంద్ర మోదీ గారు ఏ దేశానికి పోయినా వారే మొట్టమొదటి సీట్లో, మధ్య మధ్యలో ఉన్నటువంటి సీట్లో నరేంద్ర మోదీ గారికి గౌరవం దక్కుతా ఉందంటే భారత జాతి అంతా, భారతదేశంలో ఉన్న ప్రజలంతా కూడా గర్వపడాల్సినటువంటి సమయం ఇదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
టైం అయినది, కొంతమంది పోయిరేమో కానీ మా అక్కలు చూడు రక్క ఎంత మంచి స్వాగతం చెప్తున్నారు. నేను మొన్న ప్రచారానికి వచ్చినప్పుడు కూడా.
నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటున్నారు. మొత్తం రేషన్ ఫ్రీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ఇంకా ఐదు సంవత్సరాలు ఇస్తానని మొన్న హైదరాబాద్ లో చెప్పిండు అసెంబ్లీ ఎలక్షన్ల టైంలో. కాంగ్రెస్ పార్టీ వాడు ఏమే గ్యారంటీలు ఏమే? గృహలక్ష్మి, ధనలక్ష్మి, మహాలక్ష్మి ఏమే? బస్సులు పెరగలే, మొగోళ్ళందరినీ దించేసిండు, మహిళలకి జాగా సరిపోతలేదు. నవ్వుతున్నారు చూడు, మహిళలు నవ్వుతున్నారు. ఏమై స్కీములు ఏమై? ఏమన్నంటే మన ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే పదిహేడుకి పదిహేడు సీట్లు పార్లమెంట్ సీట్లు కాంగ్రెస్ని గెలిపించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అప్పుడు గ్యారంటీలు వస్తాయట. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుందా దేశంలో? వస్తుందా? ఈడ ఉన్నది కూడా ఉంటుందో విక్తుందో తెలియదు, ఈడ ఉన్నదో ఉంటుందో విక్తుందో తెలియదు. అంటే నిర్మోగమాటంగా సిగ్గుమాలిన తనాక సిగ్గుమాలిన తనానికి పరాకాష్ట ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న మాటలు. కేంద్రంలో అంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనంట గ్యారంటీలు ఇస్తారట, లేకపోతే ఆయన ఇయ్యడట. అంటే కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలకి గ్యారంటీ లేదు. ఇప్పుడు ఈ ఎలక్షన్లలో అమ్మ ఎట్టి పరిస్థితుల నరేంద్ర మోడీ గారిని మనం పెద్ద మెజారిటీ తోటి గెలిపించాల్సిన అవసరం ఉన్నది. ఈసారి నాలుగు వందల సీట్లు మనం ఇచ్చి మన దేశాన్ని కాపాడుకునే బాధ్యత ఉన్నది, ధర్మాన్ని కాపాడుకునే బాధ్యత ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్రంలో రోజుకో పట్టణంలో సీరియల్ బాంబ్ బ్లాస్ట్లు అవునా? సీరియల్ బ్లాస్ట్లు అవుతుండే కదా. మన హైదరాబాద్లో కూడా గోకుల్ చాట్ల, లుంబిని పార్కుల సీరియల్ బాంబ్ బ్లాస్ట్లు అయినాయా? వందల మంది అమాయక భారతీయులు చచ్చిపోయినరా? చచ్చిపోయినరా? నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయి పదేళ్ళు అవుతున్నది, ఒక్క బాంబ్ బ్లాస్ట్ వచ్చి అయిందా? అయిందా? ఒక్కసారి పుల్వామాల నలభై మంది సైనికుల్ని చంపితే మన ఫ్లైట్లు పాకిస్తాన్లకు వచ్చినాయా? వచ్చినాయా? ఇవాళ దేశాన్ని కాపాడుకుంటా, ధర్మాన్ని కాపాడుకుంటా రాముల వారిని అయోధ్యకి వాపస్ తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ నాయకత్వాన్ని. ఇంత మంచి ప్రభుత్వం నడుపుతున్నాడు భారతదేశంలో అని రాముల వారికి కూడా ఆగలేదు. ఇక ఆయన కూడా నేను ఇండియాకి వెళ్ళిపోతా, నేను అయోధ్యకి వెళ్ళిపోతా అని వాపస్ వచ్చిండు రాముడు.